సో raja singh తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను సంచలనం అని చెప్పుకోవచ్చు. మరి అట్లాంటి raja singh మొన్న కూడా అంటే సంచలన తెరలేపుతూనే ఉంటాడు. అక్కడక్కడ వివాదాలు కూడా ఆ ఆయన చుట్టూ తిరుగుతాయా లేకపోతే వివాదాల చుట్టూ ఆయన తిరుగుతాడో తెలియదు, కానీ మొత్తంగా కొంత కాంట్రవర్షియల్ కింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో అంటే నిజాల్ని నిక్కచ్చిగా మాట్లాడే కొంతమంది నాయకుల చుట్టూ ఇట్లాంటి వివాదాలు అనేది కామన్. సో కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి ఎన్నిక విషయంలో అసంతృప్తి చెందినటువంటి raja singh పార్టీని వీడుతున్నట్టుగా ఆల్రెడీ మీ పార్టీకో దండం మీకో దండం అని చెప్పేసి కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి బయటకు వచ్చేసిన సందర్భాన్ని చూసినాం. అయితే సో ఆ గోషామహల్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏరియా నుంచి మరి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడా లేకపోతే ఏదైనా కొత్త పార్టీ ఏమైనా రిజిస్టర్ చేసుకుంటాడా, సో నేను గెలిచిన కాడికే అని చెప్పేసి, లేకపోతే హిందూ హిందుత్వవాదులందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తాడా, మరాఠా రాజకీయాలకు పోతాడు, ఇక్కడ ఉండడిగా ఆ రాష్ట్ర రాజకీయాలు కూడా విడిచిపెడతాడంటే ఒక చర్చ కూడా జరిగింది మరోవైపు. సో టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తిగా టీడీపీ జనసేన కూటమికి పోతాడనే ఒక సంచలన వార్త అయితే ఇప్పుడు వినబడుతోంది. జనసేనలోకి raja singh అనే ఒక వార్త అయితే మనం చూడొచ్చు ఇక్కడ. ఈసారి బీజేపీ కఠిన వైఖరితో రూట్ చేంజ్, సో ప్రత్యామ్నాయం వైపు అడుగులు, జనసేన టీడీపీ కూటమిపై ఆశలు, నాలుగోసారి విజయానికి సరికొత్త వ్యూహం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. నిజంగానే మరి ఆ గతంలో టీడీపీ నుంచి వచ్చింది అన్నట్టుగా తెలిసింది మనకి, అంటే raja singh గారు టీడీపీ నుంచి వచ్చారు అనుకుంటా. సో మళ్ళీ టీడీపీ జనసేన కూటమి వైపు ఒకవేళ కనుక ఆ ఆంధ్ర రాజకీయాలు అంటే తెలంగాణలో రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ పోటీ చేయాలనుకుంటే కనుక సో ఈయన యొక్క ప్రత్యామ్నాయంగా ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా మనం వార్త చూడొచ్చు. జనసేనలోకి raja singh గోషామహల్ ఎమ్మెల్యే పార్టీ మారబోతున్నారా అని చెప్పేసి కూడా పెద్ద హెడ్లైన్ చూస్తున్నాం మనం. ఎమ్మెల్యే raja singh జనసేన పార్టీలో చేరబోతున్నారా? ఇప్పుడు ఈ అంశం గ్రేటర్ హైదరాబాద్ తో పాటు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. గోషామహల్ నుంచి హ్యాట్రిక్ విజయాలు సాధించిన ఆయన ఇటీవల బీజేపీకి రాజీనామా చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ అందజేసిన సంగతి తెలిసిందే. దీంతో raja singh ఏం చేయబోతున్నారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. తరచుగా పార్టీ నుంచి ఆయనను బహిష్కరించడం, తిరిగి తీసుకోవడం పరిపాటిగా మారింది. ఈ క్రమంలోనే ఆయన రిజైన్ చేయడంతో ఈసారి ఎమ్మెల్యే పదవికి అనర్హుని చేయాలనే ఆలోచనలో పార్టీ ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. వాళ్ళు ఏం చేయలేదు, ఎమ్మెల్యే పదవికి అనర్హుని చేయడం అనేది మీ వల్ల కాదుగా. ఆయన కనుక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే తప్పితే అంటిల్ అన్లెస్ మరి ఉప ఎన్నిక వస్తుందా? సో చూడాలి. ఒకప్పుడు ఓకే జనసేన ఓకే ప్రచారం జరుగుతుంది. దీంతో ఆయన ప్రత్యామ్నాయంగా జనసేన పార్టీపై దృష్టి పెట్టారని ఆయన అనుచరులు అంటున్నారు. ఒకప్పుడు టీడీపీ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసిన raja singh ఏపీలో టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఉండడాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. జనసేనలో చేరడం ద్వారా టీడీపీ బీజేపీ మద్దతుతో నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలనే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో అటు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా సో ఈ హిందుత్వానికి హిందూ మతానికి సంబంధించి ఒక బలమైన నాయకుడిగా కొనసాగుతున్నాడు. అటు అండ్ కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్నాడు. సో నిజంగా అట్లాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే తెలంగాణ రాష్ట్ర జనసేనకైతే మెయిన్ ఎసెట్ అయ్యే అవకాశం కూడా ఉంది. మరి జనసేన అంటాడా, టీడీపీ అంటాడా ఎదురు చూడాలి. టీడీపీ నుంచి రాజకీయాల్లోకి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి గెలిచి అసెంబ్లీలో ఆ పార్టీ ఒకే ఒక్క ఎమ్మెల్యేగా ఉన్న రాజాసింగ్ రాజకీయ ప్రస్థానం టీడీపీతో మొదలైంది. మంగళహాట్ కార్పొరేటర్గా గెలిచిన రాజాసింగ్ అనంతరం బీజేపీలో చేరి మూడు పర్యాయాలు గోషామహల్ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే హిందూ భావజాలాన్ని నరనరాన జీర్ణించుకున్న ఆయన ఓ వర్గాన్ని టార్గెట్ చేసి వ్యాఖ్యలు చేయడం, వీడియోలు రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఇప్పటికే కొనసాగిస్తున్నారు. అదే ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచగా మరోవైపు అదే అంశం కూడా మైనస్ కూడా మారింది. ఎవరికైనా ఏదైతే ప్లస్ అయితే అదే మైనస్ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో హాస్య నటుడు మునావర్ ఫారూఖీ హైదరాబాద్ లో నిర్వహించిన షో సందర్భంగా రాజాసింగ్ ఓ వర్గంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జాతీయ స్థాయిలో చర్చకు కారణమయ్యాడు. సో ఈ ఇష్యూ కారణంగానే బీజేపీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. అయితే సస్పెండ్ అయిన రాజాసింగ్ పై రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు నిషేధం ఎత్తివేయలేదు. దీంతో ఆయన అప్పట్లోనే పార్టీ మారుతారని ప్రచారం జరిగినప్పటికీ చివరి నిమిషంలో బీజేపీ ఆయన టికెట్ ఇవ్వడం, మూడోసారి కూడా విజయం సాధించడం జరిగిపోయింది. సో ఒకానొక సమయంలో ఒకే ఒక్క ఎమ్మెల్యేగా భారతీయ జనతా పార్టీకి ఉన్న ఒకే ఒక్క ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ ప్రస్థానం అనేది కొనసాగుతూనే ఉంది ఈ కాంట్రవర్సీలతోటి. మొత్తంగా మరి ఎటువైపు ఈ మలుపు తిరగబోతోంది? భారతీయ జనతా పార్టీకి హైదరాబాద్ లో కీలకంగా ఉన్నటువంటి రాజాసింగ్ ఒకవేళ కనుక పార్టీ వీడితే ఆ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఆ దిశగా పోతే పోనీ ప్రతిసారి తలకాయ నొప్పి అని భారతీయ జనతా పార్టీ ఏమైనా ఆలోచిస్తుందా? లేదా తలనొప్పి కాదు అది, మన సమస్యలకు జండు బామ్ అది. సో రాజాసింగ్ ఉంటే హిందూ భావజాలం, హిందుత్వ వాదులంతా మన ఎంబడి ఉంటారు, హైదరాబాద్ లో మన అస్తిత్వం నిలబడుతుందా అని చెప్పేసి ఆలోచించి భారతీయ జనతా పార్టీలోకి తిరిగి బతిమాలు బామాలు మళ్ళీ తీసుకుంటారా? ఈసారి ఏం జరగబోతుంది అనేది ఎదురు చూడాల్సి.